Praise lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 9 నుంచి ధ్యానించుకుందాం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిని. నేను నీతో చెప్పి నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొని ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి నిన్ను పిలుచుకొనినవాడా అని దేవుడు యెషయాతో చెప్తున్నాడు. యెహోవా ఆయనకు ప్రత్యక్షమై భూదిగంతముల నుండి నేను పిలుచుకొని ఉన్నాను, దాని కొన పట్టుకొని నిన్ను పిలుచుకొని ఉన్నాను, నీవు నా దాసుడవు, నిన్ను నేను తృణీకరించలే, ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అంటున్నాడు. ఉపేక్షింపక అంటే నేను తీసివేయకోకుండా, నిన్ను తృణీకరించకోకుండా నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను. భయపడకు, దేని విషయంలో నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. పదే పదే చెప్తూ ఉంటాడు ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు మనకి భయపడకుము, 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 దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తా, నీకు సహాయం చేస్తానని దేవుడు ఎన్నో రీతులుగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనం ఎంతగానో భయపడుతూ భయపడుతూ ఉంటాము. దేవుడు ధైర్యపరుస్తూ ఉంటాడు, కానీ మనము భయపడుతూ ఉంటాము. దేవుని మాట మనం విని దేవుడు ఏమైతే చెప్తున్నాడో దాని ప్రకారముగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేస్తానన్న దేవుడు మర్చిపోడు ప్రియ సహోదరి సహోదరుడా. అలాగే ఎంతో మనం బాధలో ఉండొచ్చు, ఎన్నో కష్టాలలో ఉండొచ్చు, కానీ దేవుడు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నా నీతి అనే దక్షిణహస్తముతో నేను నిన్ను ఆదుకొందును. మనుషులు ఆదుకుంటే కొన్ని రోజుల వరకే దాన్ని మరలా మనని ఆశిస్తారు. కానీ దేవుడు మనకి సహాయం చేస్తే అది ఎన్నడూ కూడా మనకి అది దూరము కాదు ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడి సహాయము మనకు అందినప్పుడు మనం ఎంతగానో ఆనందిస్తాము, ఎంతగానో దీవించబడతాము. మనుషుల సహాయము కొంతకాలమే ఉంటుంది, కానీ దేవుని సహాయము మన జీవితాంతము ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి కష్టాలలో ఉన్నావేమో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను ఉపేక్షింపక దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడు నీకు తోడైన్నాను అంటున్నాడు. నువ్వు ఏ మార్గంలో వెళ్ళినా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా దేవుడు నీకు సహాయంగా ఉన్నాడు అంటున్నాడు. దేవుని సహాయం నీకు రాబోతుంది. నువ్వు అనేక సమస్యల మధ్యలో ఉన్నావు, కానీ దేవుడు తప్పక నీకు సహాయము చేయబోతున్నాడు. ప్రియ సహోదర సహోదరుల, దేవుడు ఈ వాక్యమును మీ హృదయంలో భద్రపరచునుగాక. మీ కొరకు నేను ప్రార్థిస్తాను. స్తోత్రములు పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. నీ ప్రియ బిడ్డలతో ఈరోజు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.